Tollywood star hero mega power star Ram Charan హీరోగా నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వంలో పొలిటికల్ థ్రిల్లర్గా ఈ సినిమా రాబోతోంది. ఈ సినిమా విడుదలను పురస్కరించుకుని విజయవాడలో భారీ కటౌట్ సిద్ధం చేసిన విషయం విదితమే. విజయవాడ బృందావన కాలనీలోని వజ్ర మైదానంలో 256 అడుగుల Ram Charan game changer look cutout ఏర్పాటు చేశారు. ఇంత భారీ స్థాయిలో కటౌట్ పెట్టడం ఇదే తొలిసారి అని, ఇది తమకెంతో ప్రత్యేకమని అభిమానులు చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. దాదాపు వారం రోజులు శ్రమించి దీన్ని సిద్ధం చేశామని, చెన్నై నుంచి వచ్చిన ప్రత్యేక బృందం నిర్మాణంలో భాగమైందని అభిమానులు తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ చిత్రం ప్రీరిలీజ్ వేడుక సాయంత్రం ఇక్కడ జరగనుందట. ఈ నేపథ్యంలో ఇక్కడ భారీ కటౌట్ ఏర్పాటు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు రామ్ చరణ్ ఎక్కే 256 అడుగుల కటౌట్ గురించి స్పందిస్తూ ఉండగా, తాజాగా వైఎస్ జగన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి సీనియర్ హీరో, ఆయన కొడుకుగా రామ్ చరణ్ ఈరోజు ట్రిపుల్ ఆర్ సినిమాతో మన ముందుకు ఇటీవలే వచ్చారు. ఆయన నటన గురించి ప్రత్యేకంగా చెప్పాలా? గేమ్ చేంజర్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక 256 కటౌట్ అంటే చాలా గ్రేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ జగన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన సినిమాను స్టార్ట్ చేయనున్నారు.